హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇన్స్టెంట్గా ఊతప్పం చేస్తున్నానండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. మనకి టిఫిన్ ఏమీ నానబెట్టి లేకపోయినా అప్పటికప్పుడు టిఫిన్ కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చండి. అలాగే కప్పు కొలతలతోటి పల్లీ చట్నీ కూడా రెడీ చేశాను. కప్పులతోటి తీసుకున్నాను అనమాట పల్లీలు, పుట్నాలు అన్నీ. ఫస్ట్ బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. అరకప్పు పచ్చిమిరకాయలండి. మీకు కారానికి సరిపడా తీసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. అరకప్పు పల్లీలు తీసుకున్నాను. అలాగే కప్పు పుట్నాలు తీసుకున్నాను. చిన్న కప్పుతోటి జీడిపప్పు తీసుకున్నానండి, చాలా చిన్న కప్పు అనమాట. మరీ ఎక్కువ ఏమి వేయక్కర్లేదు. కొంచెం కమ్మగా ఉండడం కోసం జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరకాయలు, పల్లీలు ఇలాగ ఫ్రై అయిన తర్వాత పుట్నాలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. పుట్నాలు యాడ్ చేసుకోవడం అంటే ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. స్టవ్ ఆపిన తర్వాత ఈ విధంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు కానీ పుట్నాలు కానీ అంత ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఫ్రై చేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే పుట్నాలు ఆల్రెడీ అవి ఫ్రై చేసే ఉంటాయి. అలాగా పక్కన పెట్టేశాను, ఎందుకంటే అవి చల్లగా అవ్వాలి కదండి. ఈలోపు మనం పిండి రెడీ చేద్దామండి. ఒక కప్పు సుజీ రవ్వ వేసాను, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి అనమాట. అన్నీ మూడు కప్పులు వేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. ఈ కప్పుతోటి మజ్జిగ అండి, అదే కప్పుతోటి మజ్జిగ తీసుకున్నాను. మీకు మజ్జిగ పెరుగు ఇష్టం లేదు అంటే కనుక కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇది మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కదండి, అందుకని మజ్జిగ యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటాయి. కొంచెం సేపు నానబెట్టుకునేలాగా ఉంటే ఆ మజ్జిగ వేయకపోయినా కూడా పర్వాలేదండి. ఇదంతా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం నానిద్దనమాట మనం చట్నీ ఇవన్నీ కట్ చేసుకునే లోపు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ అండి, మనకి ఏమేమి ఊతప్పం మీద యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ కట్ చేసేసుకోవచ్చు. తేజ అయితే ఇవన్నీ కట్ చేస్తున్నాడు. నేను ఈ పెనం కడుగుదామని తీసుకెళ్తున్నానండి, కొత్త పెనాలన్నమాట. కడిగేసి దాని మీద ఊతప్పం చేస్తానన్నమాట. కొత్త పెనము శుభ్రంగా రెండు సైడ్ల చక్క నీట్గా కడిగేసి ఇలాగ స్టవ్ మీద పెడుతున్నాను. పెనం వేడెక్కేలోపు మనము తాలింపు అయితే రెడీ చేద్దామండి. చట్నీలోకి తాలింపు కూడా వేసుకోవాలి కదా, ఇంకా తాలింపు కూడా రెడీ చేస్తున్నాను అనమాట.
మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరగాయలు, కొంచెం కరివేపాకండి, అంతే. ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. పోపు అంతా ఈ చట్నీలోకి యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే. పోపు వేసుకుంటేనే బాగుంటుందండి ఏ చట్నీ అయినా సరే. మామూలుగా మనం రైస్లోకి ఏదన్నా చేసినా కూడా బాగుంటుంది అన్నమాట పోపు వేసుకుంటే. అలాగే పెనం కూడా రెడీ అవుతుందండి. ఇంకా ఈ పిండికి మనం కలిపి పక్కన పెట్టాం కదండి, ఆ వాటర్ అంతా పీల్చుకొని ఈ విధంగా గట్టిగా అయిందండి. ఇందులో కొంచెం మనం వాటర్ కలిపేసుకుందాము, ఎందుకంటే మనం ఊతప్పం చేసుకోవటానికి పర్ఫెక్ట్గా రావాలి కదండి, అందుకని అనమాట. కొంచెం వాటర్ కలుపుతున్నాను, ఇంకేమీ కలపక్కర్లేదండి. బాగా నానిపోయిందనమాట చక్కగా. మరీ గట్టిగా ఏమీ లేవండి, బాగున్నాయి అన్నమాట ఊతప్పం. అప్పటికప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు మనము, టేస్ట్గా కూడా ఉన్నాయండి. ఇందులోకి కొబ్బరి చట్నీ, పుదీనా చట్నీ మనము లేదంటే టమాటా చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. ఇలాగ పల్లీ చట్నీయే చేసుకోవాలని ఏం లేదండి, రకరకాల చట్నీతో తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. దాని మీదకి క్యారెట్ ఇష్టం లేకపోతే ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసేసుకోవచ్చు. ఇందులో ఇంకా జీలకర్ర వేసుకుంటే కావాలంటే వేసుకోవచ్చు అండి. జీలకర్ర కూడా నేనైతే ఈరోజు వేయలేదు. అన్ని రకాలు ఇలాగ కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకుంటే ఊతప్పం మీద వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. మరీ పిండిలాగా ఉండకుండా ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది చేస్తూనే ఉండి ఉండొచ్చు ఈ విధంగా. కాకపోతే నేను అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీ అయ్యేది చూపిస్తున్నాను అనమాట. మామూలుగా మనం దోశ పిండితోటి చేసుకుంటాం కాదండి కదండి ఊతప్పము, అలా కాకుండా ఇది అప్పటికప్పుడు అనమాట, అంతే. ఈ పిండి కూడా ఒక్కొక్కసారి నేను అన్నీ కలిపేసేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకుంటానండి. ఎప్పుడైనా కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. అన్నీ మూడు కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా కొంచెం పిండి తీసేసుకొని కలిపేసుకుంటే ఇద్దరికైనా ఒకళ్ళకైనా చక్కగా చేసుకోవచ్చు అనమాట. మిక్స్ లాగా అలాగా చేసి డబ్బాలో పెట్టేసుకుంటాను. అలా కూడా చేసుకోవచ్చండి. ఒక రెండు మూడు అయితే చేశానండి ఊతప్పాలు. బాగున్నాయండి, పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. చక్కగా ఉడికాయి. మనకి కావాలంటే ఇంకా కొంచెం పలచగా కూడా వేసుకోవచ్చండి. పలచగా కూడా వస్తున్నాయి చక్కగా.
ఇంకా ఏంటంటే కూరగాయలు అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు మనకి నచ్చినట్టు కావాలంటే. లేదనుకుంటే ఓన్లీ జీలకర్ర ఒక్కటి వేసుకొని కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఓన్లీ ఉల్లిపాయలు వేసుకోవాలంటే అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు క్యారెట్ కూడా యాడ్ చేశాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్ మూడు వేసాను. చక్కగా కలర్ఫుల్గా బాగుంటుంది కదా అని వేసాను. మీకు నచ్చకపోతే క్యారెట్ వేసుకోకండి, ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుంటే సరిపోతుంది. దాని మీద కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటాయి. ఇంకా రెడీ అయిపోయాయండి. రెండు మూడు రెడీ చేశాను అనమాట. చూసారా, ఇదిగో ఈ విధంగా రెడీ అయిపోయాయండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. కొంచెము ఇలాగా చూపిస్తున్నాను అనమాట, అంతే. పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఈరోజు వీడియో ఇదేనండి.
Me. Where you?